జై శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల పన్నెండవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః పంచమోధ్యాయః శ్రీ వాసుదేవస్య పారమార్థిక స్వరూప వర్ణనం నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. అత్యామ్లకటు తీక్ష్ణోష్ణ లవణైర్ మాతృభోజనైః అత్యంతరా పైరత్యర్థం వర్ధమానాతివేదనః. తల్లి భుజించు అతి పులుపు, చేదు, కారం, వేడి, ఉప్పు మొదలగు వాటి వలన కలుగు అత్యంత తాపములతో మిక్కిలి బాగా పెరుగుచున్న వేదన కలవాడగును. ప్రసారణ కుంచనాదౌ నాంగానాం ప్రభురాత్మన శకృన్మూత్ర మహాపంకసాయి సర్వత్ర పీడితః. తన అవయవములను చాపుకొనుటకు ముడుచుకొనుటకును సమర్థుడు కాడు. మలమూత్ర మహాపంకములో శయనించి అన్నింటా పీడించబడుచుండును. నిరుచ్ఛ్వాస సచైతన్య స్మరన్ జన్మ శతాన్యదా ఆస్తే గర్భేతి దుఃఖేన నిజ కర్మ నిబంధనః. శ్వాస తీసుకోలేని వాడై చైతన్యము కలవాడై పూర్వజన్మ శతములను గుర్తు చేసుకొనుచు తన కర్మలను అనుసరించి గర్భమున అతి దుఃఖముతో నుండును. జాయమానః పురీషాస్రోజ్ మూత్రశుక్రావిలాననః ప్రాజాపత్యేన వాతేన పీడ్యమానాస్తి బంధనః. ఇక పుట్టుచు మలము, నెత్తురు, మూత్రము, శుక్రము పుచ్చుకొనిన ముఖము కలవాడై ప్రాజాపత్య వాతముతో పీడించబడుచున్న అస్థిబంధనము కలవాడై. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా జాయమాన ఇతి ప్రాజాపత్యేన బ్రహ్మణా నియుక్తేన గాత్ర సంకోచకేన తస్మాజ్యార్యా సగర్భః కనీయాంసం సూతియోని మజానానో హినస్తి బ్రహ్మణా హి సకృత ఇతి శృతేః. విష్ణుచిత్తే వ్యాఖ్యకు అనువాదం. జాయమాన ఇతి ప్రాజాపత్యేన అనగా బ్రహ్మచే నియమించబడిన గాత్రములను సంకోచపరచు వాయువు చేత, అందువలన పెద్ద గర్భము చిన్న ప్రసవయోనిని తెలియజాలక హింసించబడను, దానిని బ్రహ్మయే చేసినాడు అని శృతి. అధోముఖో వైక్రియతే ప్రబలై సూతిమారుతైః క్లేశాన్ నిష్క్రాంతిమాప్నోతి జఠరాన్మాతురాతురః. ప్రబలమైన ప్రసూతి వాయువులచే క్రిందకి ముఖముగా చేయబడును. తల్లి గర్భము నుండి ఆర్తిని పొందుచు అతి కష్టముగా బయటపడును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య అధోముఖ ఇతి.
సూతిమారుతైః సూత్యర్థం గర్భప్రేరకైః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. అధోముఖ అని సూతిమారుతైః ప్రసవము కొరకు గర్భమును ప్రేరేపించు వాయువులచే మూర్ఛామవాప్య మహతీం సంస్పృష్టో బాహ్యవాయునా విజ్ఞానభ్రంశమాప్నోతి జ్ఞాతశ్చ మునిసత్తమా. మునిశ్రేష్ఠ గొప్ప మూర్ఛను పొంది బాహ్యవాయువుచే స్పృశించబడి పుట్టిన వెంటనే విజ్ఞానభ్రంశమును పొందును. కంటకైరివతున్నాంగః క్రకచైరివ దారితః పూతివ్రణాన్ని పతితో ధరణ్యాం క్రిమికో యథా. ముళ్లతో వ్రద చెందిన అవయవములు గలవాడై రంపములతో వలె చీల్చబడుచు దుర్గంధభూయిష్టమైన వ్రణము నుండి పురుగువలె భూమిపై పడును. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా కంటకైరితి తున్నాంగ వ్యధితదేహ పూతివ్రణాత్ దుర్గంధవ్రణాత్ యోనేరిత్యర్థః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కంటకైకి అని తున్నాంగ వ్యధ చెందిన దేహము కలవాడై పూతి వ్రణాత్ దుర్గంధ భూయిష్టమైన వ్రణము నుండి అనగా యోని నుండి అని అర్థము. కండూయనేపి చాశక్తః పరివర్తేప్యనీశ్వరః స్నానపానాదికాహారం అప్యాప్నోతి పరేశ్చయ. తనను తాను గోక్కోలేడు, పక్కకు తిరగలేడు. స్నానము పానము ఆహారము మొదలగు వాటిని ఇతరుల ఇచ్ఛతో పొందుచుండును. అశుచి ప్రస్తరే సుప్తః కీటదశాం దిభిస్తదా భక్ష్యమాణోపి నైవైషాం సమర్థో వినివారణే. అపరిశుభ్రమైన శయ్యతో పడుగుని పడుకుని పురుగులు నల్లులు మొదలగు వాటితో భక్షింపబడుచూ కూడా వాటిని నివారించుటలో అసమర్థుడగును. జన్మ దుఃఖాన్యనేకాని జన్మనో అనంతరాణి చ బాలభావే యదాప్నోతి హ్యాది భౌతాధికాని చ. అనేక దుః జన్మ దుఃఖములను జన్మ తర్వాత కలుగు దుఃఖములు ఆది భౌతికాదులను బాలభావమును పొందును. విష్ణుచిత్తీయ వ్యాఖ్య జన్మేతి కండూయనే నేత్యాదినోక్తాని జన్మనోంతరాణి కీటదశాం కీటదంశాదిభిః బాలభావే యదాప్నోతి తదప్యనేకమితి శేషః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. జన్మ అని కండూయనేనా ఇత్యాదిగా చెప్పిన పుట్టిన తరువాత కలుగునవి క్రిములు నల్లులతో బాలభావమున పొందు బాధలు కూడా అనేకములు అని భావము. సశేషము. జై శ్రీమన్నారాయణ.